విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు. అలాంటి హృదయం దావీదు కలిగి ఉన్నాడు, యోసేపు కలిగి ఉన్నాడు. దేవుడు వారిని ఎత్తిపట్టాడు. ఈరోజు ఆయన బిడ్డగా నా కుమారి కుమారుడా, నా తల్లి తండ్రి, అక్క చెల్లి తమ్ముడు అన్న, ఎలాంటి చేదైన అనుభవంలో ఉన్నావు, don't worry, don't worry అనేవాళ్ళని అననే కృంగిపోవాకు. నీ పిల్లలు తిడుతున్నారా? నీ దీన స్థితిని బట్టి నువ్వు శుభకార్యాలకు వెళ్ళిన దగ్గర అవమానపరుస్తున్నారా? ఓకే ఓకే, అవన్నీ తీసుకోరా, తీసుకో తీసుకో తల్లి, తీసుకో తీసుకోనైనా తీసుకో, స్తోత్రం చెప్పుకో, గుర్తుపెట్టుకో. రేపు అవన్నీ మధురమైన జ్ఞాపకాలుగా మారబోతున్నాయి నీకు. నువ్వు ఏ కార్యాలకు వెళ్ళిన దగ్గర నిన్ను అవమానపరిచారా? Don't worry, తీసుకో అవన్నీ, తీసుకో అవన్నీ, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. అవన్నీ నీకు తీయని జ్ఞాపకాలుగా మారబోతున్నాయి. అవి నాకు వద్దు అనుకుంటే మరి రేపు మధురమైన జ్ఞాపకాలు ఏముంటాయి నీ జీవితంలో చెప్పు, నీ జీవితంలో చెప్పు. అవి అనాలి వాళ్ళు, నువ్వు వినాలి, ఆయన వినాలి, నిన్ను ఎత్తిపట్టాలి. నీకు అదొక మధురమైన అనుభవంగా మిగిలిపోవాలి, మిగిలిపోవాలి. ఈ మాట ఎంతమందికి అర్థమైందో చేతులు ఎత్తండి. వాడొత్త గాలుడు, వాడొత్త తాగుబోతాడు, వాడొత్త తిరిగిపోతాడు, వాడొత్త పేకాటగాడు, వాడు డ్రగ్గిస్ట్, ఏమిస్ట్ డ్రగ్గిస్ట్, డ్రగ్గోడు, వాడు పనికిరాడు, వాడు ఉరకపోయేవాడు, వాడు బతుకు మారిద్దా? నువ్వు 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 డ్రింకర్వే, నువ్వు తాగుడు అలవాటు పడ్డావు, కానీ నీ గుండెల్లో కూడా మారాలని ఉంది, కానీ మానలేకపోతున్నావు. నీకు ఈరోజు శుభవార్త. అలా నిన్ను అవమానంగా మాట్లాడిన వాళ్ళందరి ముందు నీవు తల ఎత్తుకొని తిరగాలి అంటే దానిని జయించే బలమిచ్చే యేసు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు రమ్మని. దా, నా లైఫ్ కూడా బాగుపడిద్దా? నా పాపాలు కూడా యేసు క్షమిస్తాడా? నన్ను కూడా ఆశీర్వదిస్తాడా? నాకు కూడా బెటర్ లైఫ్ ఉందా? ఉంది, ఉంది. నువ్వు విశ్వసిస్తే ఇది నిజం. నేను ఎదుర్కొన్న అవమానాలు నేను సాక్ష్యం ఇస్తున్నా. అవమానాలు ఎదుర్కొన్న చాలా ముఖం మీదనే దూషించాను. ఒక్కోసారి సింగిల్గా కూర్చొని నేర్చుకునేవాడిని. మరి నేను పాటలు, దేవుని ఇచ్చిన పాటలు రాసుకుంటున్నానంటే ఆ అనుభవాల్లోంచి వచ్చిన ఆ తలంపులు. పరిశుద్ధాత్మ దేవుడు ముందు అనుభవాలు నేర్పి తర్వాత తలంపులు ఇచ్చి అవే పాటలు చేయించాడు. ఆయన చేసిన కార్యం. నేను ముగిస్తున్నాను, మీరు జాగ్రత్తగా ఈ మాటలు తీసుకోండి. నేను ఫేస్ చేశాను అనుభవాలు, కానీ ఈరోజు దేవుని కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
నా జీవితానికి మార్పు ఉంటుందా? నా బ్రతుకు కూడా బాగుపడిద్దా? తప్పకుండా బాగుపడిద్ది. బాగు చేసేవాడు ఆయన ఉన్నాడు. నా టోటల్ ఫ్యామిలీకి చెప్పాను, don't worry, వాళ్ళు అలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారని కృంగిపోతున్నారా, నిరాశపడుతున్నారా? మనకి దేవుడు లేడా, ఆయన వినట్లేదా? బాధపడకండి. ఈ మాటలన్నీ గుర్తుపెట్టుకోండి, అన్ని రివర్స్ అయితే చూడండి. చెప్తూ వచ్చా ఫ్యామిలీకి చెప్తూ వచ్చాను. ఈరోజు అవి చూస్తున్నప్పుడు వాళ్ళు కన్నీళ్లతో దేవుని వైపు చూడటం తప్ప ఇంకేం చేసేది లేదు. ప్రియమైన బిడ్డలారా, మీ అనుభవాలు అలా మారుతాయి. నా దేవుడు చేస్తాడు. అన్ని ఉన్నోళ్ళని దగ్గరకు తీసుకొని ఏమీ లేదని నిన్ను నెట్టారా? నీకేసై ఉన్నాడు, ఆయన ఉన్నాడు నీకు, నీ పక్కన ఉంటాడు. వాళ్ళు కాదు, వాళ్ళ తాతలు పరిగెత్తుతారు నీ దగ్గరికి. Don't worry, don't worry. ఈ చివరి కూటంలో ఈ వాగ్దానాలు తీసుకో, నువ్వు విశ్వాసంతో తీసుకో. ఇవన్నీ శరీర సంబంధమైన అనుకోవద్దు. ఆత్మ సంబంధంగా ఉన్నాయి కొన్ని గాయాలు, శరీర సంబంధంగా ఉన్నాయి కొన్ని గాయాలు. అన్ని కట్టి చెదరిన గుండెల్ని ఆదరించేవాడు నా దేవుడని సాక్ష్యం ఇస్తున్నాను. అయితే ఒక్కటి షరతు, నీవు దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని వైపే చూడు, నా యేసయ్య వైపే చూడు, ఆయన చెప్పిన మాట విను, ఆయన్ని తెలుసుకో, ఆయన్ని కలుసుకో, ఆయన చెప్పిన మాటలకు లోబడు, బాగుపడతావు. ఒకసారి పైకి లేచి నిలబడు. దేవుని శక్తిని మనం ఎరిగి ఉండాలి. దేవుడు ఎంత జ్ఞానవంతుడో మనం ఎరిగి ఉండాలి. నీవు బాగు చేసుకోలేని ఎన్నో సమస్యలను ఆయన బాగు చేయగలడు. ఆయన జ్ఞానవంతుడు. ఆయన ప్రేమ ఏంతో నీవు ఎరిగి ఉండాలి. నీకోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టినోడు నిన్ను అలా వదిలేస్తాడా? నా ధైర్యం అదే. నన్ను పిచ్చిగా ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టినోడు అవమానాలకు నన్ను అప్పగించాడు అంటే గొప్ప ఆశీర్వాదం ఏదో నాకు ఇవ్వబోతున్నాడని నాకు తెలుసు.
ఇవ్వబోతున్నాడని నాకు తెలుసు.
ఎందుకంటే ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు.
ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు.
చాలా ఇష్టం నేనంటే యేసయ్యకి.
చాలా ఇష్టం నేనంటే యేసయ్య.
నువ్వు చెప్పగలవా?
చెప్పగలవా?
ఎంతమంది చెబుతారు అంత కాన్ఫిడెన్స్తో చెప్పండి.
అంత కాన్ఫిడెన్స్తో చెప్పండి.
చెప్పు, నేనంటే యేసయ్యకి చాలా ఇష్టం చెప్పు, గట్టి చెప్పు.
చెప్పు, గట్టి చెప్పు.
నిజమేనా?
నిజమేనా?
ఎట్ట చెబుతున్నావు తెలుసా? నేనంటే చాలా ఇష్టం,
నేనంటే చాలా ఇష్టం.
పూర్తి నిశ్చయిత. నిజం చెప్పండి, నిజం చెప్పండి, నమ్ముతున్నావా?
నిజం చెప్పండి, నిజం చెప్పండి. నమ్ముతున్నావా?
ఆయన నీకోసం ప్రాణం పెట్టాడు.
ఆయన నీకోసం ప్రాణం.
ఒకడు అన్నాడట, పద్దాకలు నీకోసం పెట్టాడు, నీకోసం ప్రాణం పెట్టాడు అంటావు ఏంది?
అన్నాడట, ప్రాణం పెట్టాడు వీళ్ళందరి కోసం,
వీళ్ళందరి కోసం, వీళ్ళందరి కోసం పెట్టలేదా, నా ఒక్కడి కోసం పెట్టాడు అన్నాడట.
నా ఒక్కడి కోసం పెట్టాడు అన్నాడు.
అప్పుడు దైవజనుడు అన్నా అంట, ఎవరు బాబా, వాళ్ళందరూ కాదు, లోకంలో ఉన్న వాళ్ళందరూ నీతిమంతులై నువ్వు ఒక్కడవే పాపివై ఉంటే నీ ఒక్కడి కోసం కూడా ఆయన భూమి మీదకి వచ్చి సిలువను ఎక్కుతాడు రా. అది యేసయ్య ప్రేమ, అదిరా యేసయ్య ప్రేమ. దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
మొన్న ఒక దైవజనుడు అంటున్నాడు, భలే మాట, ముత్యాల ముత్యం ముత్యం లాంటి మాట అన్నాడు.
ముత్యం లాంటి మాట కలిగింది.
తృప్తి కలిగింది నాకు. కొంతమంది మనుషులు మనమేందో తెలియక మనల్ని ప్రేమిస్తారట.
కొంతమంది మనుషులు మనం ఏందో తెలియక మనల్ని ప్రేమిస్తారట.
కొంతమంది మనుషులు మనమేందో తెలియక మనల్ని ద్వేషిస్తారట.
కొంతమంది మనుషులు మనం ఏందో తెలియక మనల్ని ద్వేషిస్తారట.
మనమేందో తెలిసినప్పుడు
మనం ఏందో తెలిసినప్పుడు
భలే మాట.
భలే మాట.
కొంతమంది మనమేందో తెలియక ప్రేమిస్తారట, మనమేందో తెలిస్తే ప్రేమించరు.
కొంతమంది మనం ఏందో తెలియక ప్రేమిస్తారట. మనం ఏందో తెలిస్తే ప్రేమించరు.
కొంతమంది మనమేందో తెలియక ద్వేషిస్తారట.
కొంతమంది మనం ఏందో తెలియక ద్వేషిస్తారట.
ఆ ద్వేషించే వాళ్ళకి మనమేందో అర్థమైతే వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకుంటారు.
ద్వేషించే వాళ్ళకి మనం ఏందో అర్థమైతే వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకుంటారు.
కానీ యేసయ్యకు మనమేందో పూర్తిగా తెలిసి కూడా మనల్ని ప్రేమించాడు.
కానీ యేసయ్యకు మనం ఏందో పూర్తిగా తెలిసి కూడా మనల్ని ప్రేమించాడు.
మనం ఎంత బలహీనులమో, మనం ఎంత చంచల మనసు గలవారమో, అస్థిరులమో ఎరిగి ఉండి కూడా ఆయన మన కోసం ప్రాణం పెట్టడానికి ఇష్టపడ్డాడు.
మనం ఎంత బలహీనులమో, మనం ఎంత చంచల మనసు గలవారమో ఎరిగి ఉండి కూడా ఆయన మన కోసం ప్రాణం పెట్టడానికి ఇష్టపడ్డాడు.
భలే అనిపించింది నాకు ఆ మాట.
అనిపించింది నాకు.
తెలియక కొంతమంది ప్రేమిస్తారు, కానీ మన బలహీనమని తెలిసి కూడా యేసు మనల్ని ప్రేమించాడు.
తెలియక కొంతమంది ప్రేమిస్తారు, కానీ మన బలహీనమని తెలిసి కూడా యేసు మనల్ని ప్రేమించాడు.
ఇంత ప్రేమించే దేవుడు నీకు తోడై ఉంటే నిన్ను వదిలిపెడతాడా పిచ్చిదానా?
ఇంత ప్రేమించే దేవుడు నీకు తోడై ఉంటే మంచిదా?
అయ్యా, నిన్ను వదిలిపెడతాడా?
వదిలిపెడతాడా?
వదలడు. ఒక్కటి చేయనా,
ఒక్కటి చేయనా?
నీకు ఏ వేదన కలిగినా మోకాళ్ళేసి ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఏడు.
అక్కడ ఏడు.
మనుషుల ముందు ఏడవద్దా, మనుషుల ముందు విషణంగా తిరగొద్దా, సంతోషంగా తిరుగు, ఆనందంగా తిరుగు, ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకొని గంభీరంగా తిరుగు.
మనుషుల ముందు ఏడవద్దా? సంతోషంగా తిరుగు, ఆనందంగా తిరుగు, ఆయనను బట్టి ధైర్యం తెచ్చుకొని గంభీరంగా తిరుగు.
నీకే గాయమైనా వెళ్ళి మోకాళ్ళేసి ఆయన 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 కాళ్ళ దగ్గర కన్నీళ్ళు కార్చు.
మోకాళ్ళు
అన్ని జ్ఞాపకార్థంగా చేరతాయి. నా తండ్రి తప్పకుండా నీకు సమాధానం ఇస్తాడు. నేను చెప్పిన ఈ సంగతులు ఎంతమందికి అర్థమైనాయి? ప్రార్థన చేస్తారా?
ప్రార్థన చేస్తారా?
ఈరోజు ఈ చివరి కూటంలో, ఈ చివరి ఘట్టంలో
చివరి ఘట్టంలో
నేను యేసు ప్రభుని ఇంతవరకు సరిగా తెలుసుకోలేదు, ఈరోజు తెలుసుకున్నానన్నా.
నేను యేసు ఈరోజు తెలుసుకున్నాను.
చెక్క మొక్కల్లో అన్నోడు చెక్క మొక్కలే.
చెక్క మొక్కలే.
ఆయన ఎంతవరకు ఎరుగున్నాం అంతవరకే ఫలమన్నాం. ఈరోజు నా రక్షకుడుగా నేను ఆయన ఎరుగున్నాను, నా పాప శాప విమోచకుడుగా నేను ఆయన ఎరుగున్నాను, నా జీవితాన్ని ఆయన మారుస్తాడని నేను విశ్వాసం ఉంచి ఉన్నాను.
నేను ఆయన ఎరుగున్నాను. నా పాప శాప నేను ఆయన ఎరుగున్నాను. ఆయన మారుస్తాడని
నా ప్రభు మాట వినాలని నేను ఫిక్స్ అయిపోయాను.
ప్రభు మాట వినాలని నేను ఫిక్స్
నా ప్రభు కోరినట్లే మారు మనసు పొంది నా జన్మ కర్మ పాపములన్నీ కడిగేసుకొని ఇక నా ప్రభు చేతుల్లోకి నేను వెళ్ళాలని ఫిక్స్ అయ్యానన్నా, మరి నా బాప్తిస్మం సంగతి ఏంది అంటే, అలా సిద్ధపడిన వాళ్ళు మీ కుడి చేతి చూపించండి.
నా ప్రభు కోరినట్లే మారు మనసు పొంది నా జన్మ కర్మ పాపములను కడిగేసుకొని ఇక నా ప్రభు చేతుల్లో నేను వెళ్ళాలని ఫిక్స్ అయ్యానన్నా, నా బాప్తిస్మం సంగతి ఏంటి అంటే అలా సిద్ధపడిన వాళ్ళు మీ కుడి చేతి చూపించాను.
నేను ఇక ఈరోజు రక్షింపబడదలుచుకున్నాను, బాప్తిస్మం పొందదలుచుకున్నాను.
నేను ఇక ఈరోజు రక్షింపబడదలుచుకున్నాను, బాప్తిస్మం పొందదలుచుకున్నాను.
ప్రభు రక్తంలో నా పాపాలన్నీ కడిగేసుకొని నూతన సృష్టిగా మారి నా జీవితాన్ని ఆయన చేతికి ఇవ్వాలనుకున్నాను.
ప్రభు రక్తంలో నా పాపాలన్నీ కడిగేసుకొని నూతన సృష్టిగా మారి నా జీవితాన్ని ఆయన చేతికి ఇవ్వాలనుకున్నాను.
నేను బాప్తిస్మానికి సిద్ధపడ్డానో, ఇక నుంచి నేను నా ప్రభుతోనే నా ప్రయాణం, ఆయన రెక్కల నీడలోనే నా ఆశ్రయం అన్నోళ్ళు చేయొద్దండి.
నేను బాప్తిస్మానికి సిద్ధపడ్డాను. ఇక నుంచి నేను నా ప్రభుతోనే నా ప్రయాణం, ఆయన రెక్కల నీడలోనే నా ఆశ్రయం అన్నోడు చేయొద్దండి.
సిద్ధమేనా?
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 రైట్. సిద్ధమైన వాళ్ళందరూ వచ్చేసేయండి ముందుకే.
రైట్. సిద్ధమైన వాళ్ళందరూ వచ్చేసేయండి ముందుకే.
అయిపోయింది ఈరోజు చివరి కూటం, ఇంకా సేపట్లో మొత్తం ముగించబడిద్ది.
అయిపోయింది ఈరోజు చివరి కూటం, ఇంకా సేపట్లో మొత్తం ముగించబడింది. కావాలనుకుంటే
నీ తలను పైకెత్తే జీవము గల దేవుని ఆశ్రయించగోరితే ఇదిగో ఇదే పిలుపు, త్వరపడి వచ్చేసే ముందుకి.
నీ తలను పైకెత్తి దేవుని ఆశ్రయించగోరితే ఇదిగో ఇదే పిలుపు, త్వరపడి వచ్చేసే ముందు.
ఇటు ప్రక్క దారుంది, ఇటు ప్రక్క కూడా దారుంది.
ఇటు ప్రక్క దారుంది, ఇటు ప్రక్క కూడా దారుంది.
ఆ వచ్చేవాళ్ళని రానియండి, త్వరగా వచ్చేయండి.
వచ్చే వాళ్ళని రానియండి, త్వరగా వచ్చేయండి.
ఇంకా సేపు ఆగితే నువ్వు వచ్చి పొందుదామన్నా ఇక్కడే ఉండదు.
ఇంకా సేపు ఆగితే పొందుదామన్నా ఇక్కడే ఉండదు.
ఇదే నీకు చివరి పిలుపు.
ఇదే నీకు చివరి పిలుపు.
దా,
దా,
అప్పచెప్పు నీ బ్రతుకు నీ దేవునికి.
అప్పచెప్పు నీ బ్రతుకుని దేవునికి.
ఇంకెందుకు ఆ పాప జీవితం, ఇంకెందుకు ఆ నీచమైన జీవితం, ఇంకెందుకు ఆ లోపభూయిష్టమైన జీవితం?
ఇంకెందుకు ఆ పాప జీవితం, ఇంకెందుకు ఆ నీచమైన జీవితం, ఇంకెందుకు ఆ లోపభూయిష్టమైన జీవితం?